చిరంజీవి తన చిత్రాల్లో వివిధ గెటప్లలో కనిపించి ప్రేక్షకులను మెప్పించిన సంగతి తెలిసిందే అదే తరహాలో ఉయ్యాలవాడ నర్సింహరెడ్డికి కూడా సిద్ధమవుతున్నాడు ఉయ్యాలవాడలో చిరంజీవి ఎలా ఉంటారనే ఆతృత ఇప్పుడు అందరిలోనూ కలుగుతోంది అయితే గతంలో కొత్త లుక్ కోసం ట్రై చేసినప్పుడల్లా ఫ్యాన్స్ ఫేస్ టర్నింగ్ ఇచ్చారు మంజునాథాలో శివుడిగా కనిపించినా అంతగా ఆకట్టుకోలేదు రిక్షావాడు స్నేహం కోసం వంటి కొన్ని చిత్రాల్లో అయితే అసలు మేకప్పే నప్పలేదు దీంతో ఈ చారిత్రాత్మిక కథలో స్వాతంత్ర సమరయోధుడిగా చిరంజీవి ఎలా ఉంటాడో అనే అభిమానులు వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు ఇప్పటికే సురేందర్ రెడ్డితో పాటు పరుచూరి బ్రదర్స్ కూడా ఉయ్యాలవాడ కథకు తగ్గ స్క్రీన్ ప్లే అందించే పనిలో తలములకలవుతున్నారు అందులో భాగంగా ఫేమస్ మేకప్ ఆర్టిస్టులను పిలిపించి ఉయ్యాలవాడ గెటప్కి సంబంధించిన కొన్ని స్కెచ్లు కూడా వేయించారు అయినప్పటికీ ఇంతవరకు మాత్రం ఎలాంటి లుక్ అన్నది మాత్రం డిసైడ్ కాలేదు మేకప్ ఆర్టిస్ట్లే కాదు చిరు ఫ్యాన్స్ కూడా చిరంజీవిని తెరపై ఎలా చూడాలనుకుంటున్నారో ఊహించుకొని వారి ఊహలకు తగ్గట్టుగా కుంచెపెట్టి రూపం ఇస్తున్నారు అలా ఓ ఔత్సాహిక కళాకారుడు వేసిందే ఈ చిత్రంలోని చిరు లుక్ సర్క్యులేట్ అవుతూ సందడి చేస్తోంది చిరంజీవికి ఈ రూపాన్నిచ్చిన వ్యక్తి ఎవరో తెలియదు కానీ ఇదే గెటప్లో కనుక చిరు ఉయ్యాలవాడగా మాత్రం తెరపై కనిపిస్తే మెగాస్టార్ మిలమిలా మెరిసిపోవడం ఖాయమంటున్నారు ఈ స్కెచ్ను చూసిన వారంతా తిక్షణంగా చూస్తే అంతే అనిపిస్తోంది కదూ ఏమంటారు